ఇవాళ ab6 channel ద్వారా అనేక విషయాలు ఎప్పటికప్పుడు చాలా చక్కగా srikanth గారు వాటిని ప్రసారం చేస్తున్నారు. ప్రారంభం నుంచి మనం గమనిస్తూ వస్తున్నాం. ఆయన పెట్టుకున్న మోటివ్స్ కూడా ఆ ఛానల్లో పెట్టుకున్న ఐకాన్స్ అన్నీ కూడా ఒక విలక్షణంగా ఆయన ఏర్పాటు చేశారు. వారిని నేను ప్రత్యేకంగా అభినందిస్తూ వారి ఆలోచనల్ని పంచుకోవాల్సిందిగా కోరుతున్నాను.
అందరికీ నమస్కారం. boss మేధావుల సదస్సుకు అధ్యక్షత వహించిన ఇది సుబ్రహ్మణ్యం గారు, ఈ కార్యక్రమం నిర్వహిస్తున్న బసవరాజ్ శ్రీనివాస్ గారికి ధన్యవాదాలు, నమస్కారాలు. పెద్దలు హరకర వేణుగోపాలరావు గారు, మిగతా బ్రాహ్మణ పెద్దలందరికీ, మా ఛానల్ సపోర్ట్ చేస్తున్న మూర్తి గారు, ఇంకా ఇక్కడికి రాని ఇంకా పెద్దలందరికీ నమస్కారం చెప్తూ, బ్రాహ్మణులంతా ఒకటే, మనం అందరం కలుసుకున్నాం, ఓపెన్గా మాట్లాడుకోవాలనుకుంటే మీడియా అని కాబట్టి ఓపెన్గానే మాట్లాడేస్తాను, ఉన్న విషయాన్ని చూసింది కాబట్టి చెప్తున్నాను. సర్వే జన సుఖినో భవంతు, సుఖినో భవంతు, సుఖినో భవంతు. బస్ బాగానే ఉంది. బ్రాహ్మణులంతా కోరుకునేది అందరు బాగుండాలని కోరుకుంటున్నారు. మరి బ్రాహ్మణులు బాగున్నారా చెప్పండి? బ్రాహ్మణులు బాగున్నారా? ఎందుకు ఈ సమావేశాలు పెడుతున్నాం, ఎందుకు ఈ కార్యక్రమాలు చేస్తున్నాం? బ్రాహ్మణులు ఎక్కడ బాగున్నారు? బాగున్నారు బాగున్నారా అందరు మనమే చెప్పుకుంటాం. ఎవరు బాగున్నారు చెప్పుకోవడానికి మాత్రమే బాగున్నాం. ఈ ప్రధానంగా శాసించేటి 4 ఎస్టేట్లు మాత్రమే, జ్యుడిషియరీ, రాజకీయం, ఎగ్జిక్యూటివ్, మీడియా. 4 ఎస్టేట్లు మాత్రమే శాసిస్తే 4 ఎస్టేట్ల కోసం మిగతా అందరు బాగుండాలని మనం కోరుకుంటాం. ఆ 4 ఎస్టేట్ల గురించి అందరు పోతున్నారు, మనం 4 శాఖల గురించి మనం కొట్లాడుకుంటున్నాం, మనం వెనుకబడుతున్నాం. 4 ఎస్టేట్లుగా మిగతా వాళ్ళు ముందుకు పోతున్నారు, మనం వెనుకబడుతున్నాం. రాజకీయంగా చూస్తే తెలుగు రాష్ట్రాల్లో ఇప్పటికీ ఒక 15 సంవత్సరాల్లో గర్వంగా చెప్పుకోవడానికి ఇప్పుడు శ్రీధర్ బాబు గారు మన మంత్రులని చెప్పుకుంటున్నాం, గర్వంగా చెప్పుకుంటున్నాం 15 సంవత్సరాల తర్వాత. తెలంగాణ రాష్ట్రంలో 10 సంవత్సరాల తర్వాత శ్రీధర్ బాబు గారే తొలి మంత్రిగా చెప్పుకుంటున్నాం. అంటే ఎంత వెనుకబడిపోయి ఉన్నాం మనం, 10 సంవత్సరాలు అయిపోయింది. ఈ మధ్యలో ఎవరు రాలేదా? వచ్చారు, కానీ మనం ఎవరు, మన మంత్రులు అనేవారు లేరు. మనం కోల్పోయాము, 2 రాష్ట్రాల్లో అదే విధంగా కోల్పోయాము. దేశవ్యాప్తంగా చూస్తే మాత్రం బాగానే ఉన్నాం. ఒక పార్టీ వల్ల బ్రాహ్మణులకు కొంత రాజకీయంగా ప్రాధాన్యత ఉంది. ఎందుకంటే ఒక 14 మంది సెంట్రల్ మినిస్టర్లు ఉన్నారు, సహాయ మంత్రులు ఉన్నారు, 5 ముఖ్యమంత్రులు ఉన్నారు, 6 డిప్యూటీ సీఎంలు ఉన్నారు, 8 మంత్రులు ఉన్నారు. మనం బాగానే ఉన్నాం బయట వరకు, తెలుగు రాష్ట్రాల వరకు మాత్రం రాజకీయంగా వెనకబడిపోవడానికి కారణం ఎవరు అంటే మనంతటా మనం కూడా చేతులారా చేసుకుంటున్నాం. జ్యుడిషియరీకి వచ్చేవరకు జ్యుడిషియరీలో వెనకబడ్డాము. మన పిల్లల్ని మనము ఇంకా ముందు ప్రోత్సహించి పంపించడానికి మనమే ఎన్నుకోబోతున్నాము. ఎన్ని సంస్థలు ఉన్నా ఎన్ని రకాలుగా చెప్తున్నా అది చేసినాం. మూడోది ఎగ్జిక్యూటివ్స్. ఇప్పుడు ఎగ్జాంపుల్ ఎగ్జిక్యూటివ్స్ దాంట్లోకి వస్తే ఆఫీసర్లు ఇప్పుడు చెప్పారు, పెద్దవాళ్ళందరూ చెప్పారు, ఒక ఇద్దరు ముగ్గురు పేర్లు చెప్పారు. ఒకప్పుడు మొత్తం పేర్లు మనమే ఉండేవి జ్యుడిషియరీలో. సుబ్రహ్మణ్యం గారిని అడగండి, మిగతా వాళ్ళని అడగండి, చెప్తారు. ఎక్కడ ఏ సెక్షన్లో చూసినా మన వాళ్ళే ఉండేది. ఇప్పుడు వెనక్కి పోతున్నారు. అదే సెంట్రల్ ఎక్సలెన్స్ ఫర్ brahmins అని చెప్పేసి కార్యక్రమాలు నిర్వహించారు. ఐఏఎస్లను ఐపీఎస్లను తయారు చేసి రేపు భావితరానికి అందిద్దాం, రాబోయే రోజులలో మనం అందిద్దాం అంటే ఎంతమంది వచ్చారు? 36 మంది వచ్చారు. మన పాత్ర ఎంత ఉందనేది మనం ఆలోచించుకోవాలి. అంటే అంత అక్కడ కూడా మనం వెనకనే పడుతున్నాం.
ఒక మంచి కమ్యూనిటీలో ఫ్లాట్ కొనాలనుకుంటున్నా. అఫోర్డబుల్ కాస్ట్లో మంచి లగ్జరీ గేటెడ్ కమ్యూనిటీ ఉంటే బాగుంటుందనిపిస్తోంది. హైదరాబాద్లో అఫోర్డబుల్ లగ్జరీ గేటెడ్ కమ్యూనిటీ ఎక్కడుందా అని వెతికాను. ప్రణీత్ ప్రణవ్ ఎక్సోరా మాకు అందుబాటులో ఉన్న ultra luxury high rise gated community. Praneeth Group, trust in build. మనకి the best ఇవ్వాలనేదే ప్రణీత్ గ్రూప్ అంబిషన్.
ఇక మీడియా పరంగా వచ్చేసరికి ఏమవుతుంది, మనము మీడియా పరంగా కూడా వెనకనే ఉన్నాము. మనల్ని విమర్శించే వాళ్ళే తప్ప ప్రోత్సహిస్తూ చేసిన వాళ్ళు లేరు. మీడియా సంస్థలు బ్రాహ్మణులే లేవు. ఉన్నా అవి ఎదిగిన సంస్థలు కాదు, చాలా చిన్నగా ఉన్నాయి. ఉన్న దాంట్లో సోషల్ మీడియా ప్లాట్ఫామ్లలో ఇగో నేను ఒకటి, మన దర్శన్ శర్మ గారు, ఇంకా మిగతా వాళ్ళు రకరకాలుగా మనం పెట్టుకొని ఏదో విధంగా మనం ముందుకు పోతున్నాం, చేసుకుంటున్నాం. వాట్సాప్ల ద్వారా మాత్రమే చేసుకుంటున్నాం. అంటే ప్రతి దాంట్లో మనం వెనుకబడే ఉన్నాం కానీ ముందుకు మాత్రం పోలేదు. అన్నిటికంటే ముఖ్యంగా ప్రభుత్వ పథకాలను ఎంతవరకు ఉపయోగించుకుంటున్నాం? బ్రాహ్మణ సంఘాలు పెడుతున్నాం, సమావేశాలు పెడుతున్నాం, ఎన్నో కార్యక్రమాలు చేస్తున్నాం. ఈ ప్రభుత్వ పథకాలకు మనం ఎందుకు దూరం అవుతున్నాం? పేదవాళ్ళు లేరనుకుంటున్నారా? తినడానికి లేదనుకుంటున్నారా? ఏది అర్థం కావట్లేదు. గత ప్రభుత్వంలో కొన్ని వేలు వేల వేల ఇండ్లు ఇస్తే బ్రాహ్మణులు సాధించిన ప్రగతి ఎంతకైనా 94 ఇండ్లు. చప్పట్లు కొట్టండి, మనకు మనమే విమర్శించుకోవాలి, తప్పది. 94 ఇండ్లు మాత్రమే. బాన్సువాడలో 28, మన ఇది జడ్చర్లలో 66, అక్కడ సూర్యాపేటలో ఒక 2, 98 మాత్రమే ఇండ్లను సాధించిన ఘనత బ్రాహ్మణులది. కొన్ని వేల ఇండ్లు ఇచ్చారు. ఇప్పుడు ఇందిరమ్మ పథకం పెట్టారు. బ్రాహ్మణులు ఇల్లు లేని వాళ్ళు ఉన్నారా? మనకు సపరేట్గా ఇస్తారు, పోయి అడుగుతూ ఇస్తారు ఖచ్చితంగా. అదే బ్రాహ్మణులు ఏదో ఆచారం ఉంది, వాళ్ళు పక్కకి ఇస్తారని చెప్పేసి ఇస్తారు. మనం ఎందుకు వాటిని సాధించలేకపోతున్నాం? బ్రాహ్మణ పథకాలకు ఎందుకు దూరం అవుతున్నాం? ఆ పథకాలను పోగొట్టుకుంటున్నాం. అది మన నిర్లక్ష్యమే అని చెప్తాను. రెండోది, ప్రైవేట్గా పథకాలు ఉన్నాయి మనకు తెలుసా? కామరాజు అన్నపూర్ణమ్మ ట్రస్ట్ అని ప్రణీత్ గ్రూప్ వాళ్ళు నడిపిస్తారు. భార్గవరామ సొసైటీ అని ఉంది, లోన్లు ఇస్తారు అభివృద్ధి చెందడానికి. ఇంకా ఇంకా చాలా ఉన్నాయండి. ఇంకా 2-3 సంస్థలు ఉన్నాయి. ఈ సంస్థల నుంచి మనకు సహకరించడానికి, చదివించడానికి కోసం ఇస్తున్నా ఎవరు ముందు రావడం లేదు. కంచి యూనివర్సిటీ వాళ్ళు ప్రతి సంవత్సరము ఒక 2 సంవత్సరాల నుంచి AB6 కూడా వారితో ప్రయాణం చేస్తున్నాము. అన్ని కౌన్సిలింగ్ సెంటర్లు అవి పెడుతున్నాము. ఎంతమంది మన దగ్గర నుంచి ఆ యూనివర్సిటీ పంపించారో, లా యూనివర్సిటీ పెట్టారు, అందులో అక్కడికి పంపించలేదు. అది చదివేయడం కోసం ఈ ప్రైవేటు సంస్థలు ఏదైతుందో వాళ్ళు ఫీజు కడతామన్నా మనం బ్రాహ్మణులు మాత్రం ముందు పోవట్లేదు. బ్రాహ్మణ పరిషత్ నుంచి లాస్ట్ టైం 20 లక్షల రూపాయలు చొప్పున ఇస్తే వేల మంది విదేశాలకు వెళ్ళి చదివించారు. కానీ పక్కన తమిళనాడుకి వెళ్ళి చదివించడానికి మాత్రం మనం వాళ్ళు వెనుకోబోతున్నారు, అక్కడ వెనుకబడిపోతున్నారు. దానివల్ల ఏమైపోతుందంటే ఒక తరంలో చాలామంది మనం వెనుకోబోతున్నాం. జ్యుడిషియరీలో కానీ దీంట్లో కానీ మనం లేకుండా పోతున్నాం, అంటే క్రమంగా తగ్గిపోతున్నాం. రాజకీయంగా చూస్తే మనకి తెలంగాణలో ఇక్కడ ఎంతమందికి వచ్చాయి? నలుగురికి వచ్చాయి. ఒకటి హుజూర్ నగర్ అరుణ గారికి మార్కెట్ కమిటీ చైర్మన్ వచ్చింది, కొండపోచమ్మ ఆలయం అక్కడ ఒక చైర్మన్షిప్ వచ్చింది. ఆ తర్వాత మయూరి, ఉషా అని ఇద్దరికి డైరెక్టర్లు వచ్చాయి, 4 వచ్చాయి. అంతకు మించి ఇంకా వేరే లేవు బయట. అదే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో చూసుకుంటే ఇప్పటికీ 112, 114 దాటినాయి. ప్రతి కమిటీలో వేస్తున్నారు, 4 చైర్మన్లు ఇచ్చారు, చేస్తున్నారు. మనం వెనుకబడుతున్నాం. మనం అడగడం ఎవరైనా అడిగామా ఇందిరమ్మ ఇల్లు కావాలి, ఆ ఇల్లు కావాలని చెప్పేసి మనం ఎవరైనా పోయి అడిగామా? మనం విమర్శించుకుంటే ఇప్పుడు ఏమంటారు, పలానా బ్రాహ్మణ పరిషత్తులో అన్ని పైరవీలు జరిగాయి, అవి చేశారు, ఇవి చేశారు, ఓ పోస్టులు చూస్తూ ఉంటాం గ్రూప్లో ఒక 150 మంది. అంటే గత ప్రభుత్వంలో జరిగిందని ఇప్పుడు మాట్లాడుకుంటున్నాం. ఇది అయిపోయిన తర్వాత రేపు ఇంకో ప్రభుత్వం, మళ్ళీ ఇదే ప్రభుత్వం వచ్చి ఉంటే గతంలో వాళ్ళు ఏం చేశారు, దిలీప్ గారు ఏం చేశారు, పవన్ గారు ఏం చేశారు, అర్కరే గారు ఏం చేశారు, శ్రీబాబు గారు ఏం చేశారు, మళ్ళీ ఒక సంవత్సరం మనం అట్లే నడిపించుకుంటాం. ఉన్నప్పుడు మనం ఉపయోగించుకోవడం అనేది లేదు. చాలా వెనుకబడిపోతున్నాము. పేద బ్రాహ్మణులు ఉన్నారు, తినడానికి తిండి లేని వాళ్ళు ఉన్నారు. అందులో భాగంగా 10 కుటుంబాలను నిలబెట్టాము. ఇప్పటికీ మాకు ఫోన్లు వస్తుంటాయి. ఇప్పటివరకు అంటే బయటకు మా మీడియాలో అంటే చిన్న చిన్న సాయం కాబట్టి చెప్పకుండా ఉండేటి దాంట్లో ప్రధానంగా శ్రీనివాస్ గారు ఎక్కడున్నారు, బసవరాజ్ శ్రీనివాస్ గారు bsssకు ఫోన్ చేస్తాం. ఎవరో ఒక పౌరోహితుడు ఆరోగ్యం బాగాలేదు, అనారోగ్యంతో ఉన్నారు, చిన్న యాక్సిడెంట్ అయింది, 3 నెలలు అతనికి ఫుడ్ కోసం సహకరిస్తే, ఎందుకంటే ఇది కథ కాదు మేము ప్రోగ్రామ్ చేస్తుంటాం, ఇప్పటి కుటుంబాలను నిలబెట్టాం. వాళ్ళు ఫోన్ చేసి అడిగితే శ్రీనివాస్ గారికి ఫోన్ చేస్తే ఆయన సుధాకర్ శర్మ గారు ఎక్కడున్నారు, శర్మ గారు ప్లీజ్, సుధాకర్ శర్మ గారికి మెసేజ్ పంపిస్తారు. బసవరాజ్ శ్రీనివాస్ గారికి నేను ఫోన్ చేశానంటే చెప్పండి సార్ ఏదైనా ఉందా అడ్రస్ అంటాడు ఫస్ట్. లేదండి మీతో మాట్లాడదామని ఫోన్ చేశాను అంటాడు. ఆయన ఆయనకు పంపిస్తాడు, ఆయన వాళ్ళు పంపిస్తారు. ఆయన అక్కడ ఉన్న వాళ్ళ కార్యకర్తలు ఎక్కడో ఆదిలాబాద్లో ఉండని, శ్రీకాకుళంలో ఉండని వాళ్ళ కార్యకర్తలు చెప్తారు. విత్ ఇన్ the హవర్స్లలో వాళ్ళ ఇంట్లో సరుకులు ఇచ్చేసి ఆ ఫోటోలు నాకు పంపిస్తారు. ఒక ఫోటోతో నేను స్టోరీలు చేయలేదు, ఎక్కడ చేస్తాం. ఇంకా చిన్న చిన్న ఇంకేమన్నా అది ఉండే మూర్తి గారు ఉన్నారు ఇక్కడ, చెప్పొద్దని చెప్పాడు ఇప్పుడే, కానీ చెప్పాల్సిన పరిస్థితి వచ్చింది. ఆయనకు చెప్తాను. అంటే 1-2 నెలలు సహకరించమనే వాళ్ళు.
ఇంకా చాలామంది, ప్రసాదరావు గారు అని ఒక రిటైర్డ్ ఆఫీసర్ మధ్యప్రదేశ్లో చేశారు. అతను నాకు పరిచయం లేదు, మొన్న ఒక కొన్ని సంవత్సరాల తర్వాత కలిశాను నేను. ఫోన్లలో చూసి వాళ్ళు చెప్పిన వాళ్ళు ఉన్నారు. ఆ విధంగా సాయం చేసే వాళ్ళు ఎవరైనా ఉంటే మీకు చెప్పండి. వాళ్ళు సాయం కావాలనుకున్న వాళ్ళు వాళ్ళకి మీకు డైరెక్ట్ కల్పిస్తాం, మేము మధ్యలో ఏది లేదు, వాళ్ళ దగ్గరనే ఉంటాము. ఇలా తినడానికి తిండి లేని వాళ్ళు ఉన్నారు, కష్టపడుతున్న వాళ్ళు ఉన్నారు, ఇండ్లు లేని వాళ్ళు ఉన్నారు, ఆరోగ్యం ఖరాబ్ అయితే హాస్పిటల్ పోయే పరిస్థితులు లేని వాళ్ళు ఉన్నారు. వాళ్ళ గురించి ఆలోచిద్దాం. యువతరం లేదు. పవన్ మన మల్లాది పవన్ చెప్పినట్టు ఆయన చిన్నవాడు నేను చిన్నవాడు అన్నట్టు మిగతా వాళ్ళంతా పెద్దవాళ్ళే ఉన్నారు. యువతరం ఉండాలి. బాస్కి ఒకటే సూచన చేస్తున్నాను, ఇది జిల్లాల వారీగా విస్తరించాలి. ఉమ్మడి జిల్లాల్లో పెట్టండి, ఉమ్మడి జిల్లాల్లో బాస్ కోఆర్డినేషన్ కమిటీలు వేయండి. అక్కడ ఉన్న సమస్యల మీద ఆలోచించండి. అక్కడ ఉన్న సమస్యలపైన ఈ ఇండ్ల మీద, వాటి మీద, ప్రభుత్వ పథకాల మీద, అవి హక్కు అండి, మనము అడుక్కోవడం కాదు, హక్కు. సరే, ఆత్మాభిమానంతో పోలేకపోతున్నాం అంటే బాసే అది తీసుకోండి. ఇండ్ల మీద సంబంధించి ఇప్పటివరకు మేము చెప్పాం, ప్రతి ఆద్యంతం ఏదున్నా వాట్సాప్లలో పరిషత్ నిధులు వస్తాయి అయిపోయాయి, పరిషత్ నిధులు వస్తాయి అయిపోయాయి, అది అంతకుముందు ఉన్న వాళ్ళు ఇవ్వలేదు, ఇప్పుడు వస్తాయి అయిపోయాయి, ఇవే మాట్లాడతారు. ఆ నిధులు వస్తే ఇక బ్రాహ్మణుల సమస్యలు తీరినట్టేనా? నిధులు రావడం కోసం అందరూ బాస్ సంబంధించిన వాళ్ళు, సంఘాల వాళ్ళు అందరూ ప్రభుత్వ పెద్దల దగ్గరికి వెళ్ళారు, మాట్లాడారు, 25 కోట్లు రిలీజ్ చేయించారు, మళ్ళీ 25 కోట్లు ఇస్తామని చెప్పారు, రిలీజ్ అయింది. రిలీజ్ అయిన తర్వాత డబ్బులు వస్తాయా? చక్రంలాగా తిరగాలి కదా. సెక్షన్లలో తిరిగి అమౌంట్ రిలీజ్ అయ్యే వరకు మనకు జ్యుడిషియరీ ఈ ఎగ్జిక్యూటివ్ దాంట్లో ఆఫీసర్లు అనేవాళ్ళు మన వాళ్ళు ఉండేవంటే ఆ పని టక్కున చేసేస్తారు. ఇప్పుడు మన వాళ్ళు లేరు. మన వాళ్ళు ఉన్న దాంట్లో ఇప్పుడు బీఆర్వీ సుశీల్ కుమార్ గారు స్వాతిముత్యం కమలాసన్ లెక్క తిరుగుతున్నారు అక్కడ ఆఫీసర్ దగ్గర ఫైనాన్స్ డిపార్ట్మెంట్లో. ఏమైంది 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 అని అడుగుతున్నారు రోజు. నా దగ్గర ప్రూఫ్స్ ఉన్నాయి, పాపం ఆయనకు తెలియదు. బీఆర్వి సుశీల్ కుమార్ గారు తెల్లారేసి అదే పని మీద ఉన్నాడు. స్వాతిముత్యం కమలాసనే కనబడ్డాడు నాకైతే ఆయనలో. ఏమైంది ఏమైంది ఏమైంది? ఆయన గవర్నమెంట్ రావడానికి వాళ్ళ తలనొప్పులు వాళ్ళకు ఉంటాయి, సరే వస్తాయి కావచ్చు, ఒక ఇది వస్తే అయిపోతుంది, ఇక మనకు వచ్చేసినట్టే, బ్రాహ్మణుల సమస్యలు క్లియర్ అయినట్టే అని ఉన్నారు. మిగతా పథకాలన్నీ పోతున్నాయి, వాటి గురించి ఆలోచిద్దాం. ఈ సోషల్ మీడియాను వాడుకుందాము. మనం మంచి జరుగుతున్నాయి, ఎక్కడైతే ఇక్కడ ప్రాబ్లం ఉందో చెప్పండి, ఆ ప్రాబ్లం దగ్గరికి పోదాం. తినడానికి తిండి లేని వాళ్ళు ఉండే మన వాళ్ళు సహకరించే వాళ్ళు దేశ విదేశాల నుంచి నిధులు పంపించాలండి. మేము ఒక ప్రోగ్రాము, ఇది కథ కాదని ఒక ప్రోగ్రామ్ చేస్తే, ఫస్ట్ స్టార్టింగ్లో ఒక ప్రోగ్రామ్ చేస్తే వితిన్ 60 అవర్స్లో 32 లక్షలు వచ్చాయి వాళ్ళకి. ఆ తర్వాత వాళ్ళకు వచ్చాయి. ఆ తర్వాత ఒక దాంట్లో వాణిదేవి గారు వాళ్ళకు ఫ్యామిలీకి మందులు ఇప్పిస్తున్నారు. ఇంకొక ఎక్కడ నల్గొండలో పీటీ గౌరవంలో చేసిన ఇంటికి కామల నరేంద్ర గారు ఆయన సొంత డబ్బులతోని ఫౌండేషన్ వేసి ఇల్లు కట్టుకోవడానికి చేశారు. ఈ విధంగా చాలా సమస్యలు ఉన్నాయి. మిగతా అన్ని మనం వదిలేద్దాం. పెద్దవాళ్ళు ఉన్నారు, ధర్మాన్ని ముందుకు తీసుకుపోయే వాళ్ళు ఉన్నారు, ముందు బతకడం కోసం మనం చేయాల్సినవన్నీ చాలా ముందున్నాయి, వాటి మీద ఆలోచించండి. బసవరాజ్ శ్రీనివాస్ గారు మా మాట విన్నారో లేదో తెలియదు, ఎక్కడున్నారో. ఈ జిల్లాల వారిగా ఉన్నారా? ఈ జిల్లాల వారిగా ఒకసారి మీరు కండక్ట్ చేసి ప్రతి జిల్లాలో, ఉమ్మడి జిల్లాలో ఒక కోఆర్డినేషన్ కమిటీలు వేయండి. అక్కడ నుంచి ఒక యువతరాన్ని మిగతా చిన్న చిన్న సంఘాలన్నింటినీ కలుపుకొని ముందుకు పోవాలని చెప్పేసి కోరుతూ.